అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న అప్పటికప్పుడే మాట మార్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అందుకే ఒక వీడియోని మీ ముందు పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. ఏమని? రైతు భరోసాపై మాట మార్చిన రేవంత్. మొన్న, నిన్న, నేడు. నేడు అంటే ఎప్పుడు? నిన్ననే. నిన్న రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఫస్ట్ మీరు ఫోన్ చెక్ చేసుకోరు. ఇప్పుడు రైతు భరోసా పైసలు ఆల్రెడీ పడిపోయినాయట. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రేవంత్ అన్న తొమ్మిది రోజులలో రైతు భరోసా ఇచ్చేసినామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. మరి నిజంగానే రేవంత్ అన్న రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు వేసిండా? ఇక మీరే కామెంట్ చేయాలి. ఎందుకంటే నేను మాట్లాడితేనేమో అన్న నువ్వు అన్ని ఉత్తే చెప్తున్నావు అన్న అని చెప్తున్నారు చాలా మంది. కాబట్టి రేవంత్ అన్న చెప్పినటువంటి మాటలే మీరు వినాలే కదా. ఒక ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి మాట మీరు నమ్మకపోతే మోసం అవుతుంది. కాబట్టి ఫోన్లు చెక్ చేసుకోరు. మరి టికి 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 అని చెప్పి రైతు బంధు ఆల్రెడీ అకౌంట్లో పడ్డదట. మరి ఎప్పుడు ఇచ్చిందో తెలియదు. కానీ రేవంత్ అన్న మాత్రం రైతు బంధు ఇచ్చేసినా అని చెప్తున్నాడు. మొన్నేమో రైతు బంధు నేను సంక్రాంతి తర్వాత ఇస్తా అని చెప్పిండు, నమ్మిరు జనం. తర్వాత ఇక మొన్న మొన్నేమో రైతు భరోసా మున్సిపల్ ఎన్నికలు అయిపోవడంతో అకౌంట్లో వేస్తా అని చెప్పిండు. అప్పుడు కూడా జనాలు నమ్మిర్రు. సరే పదిహేనో తారీఖు పడతాయేమో, పదమూడో తారీఖు కౌంటింగ్, రేపే పోలింగు, రేపు ఓట్లేసి వచ్చినాక పదమూడో తారీఖు కౌంటింగ్ అయినాక పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు రైతు బంధు అకౌంట్లో పడతాయని చెప్పి చాలా మంది పబ్లిక్ అనుకున్నారు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టి రైతు బంధు డబ్బులు తొమ్మిది వేల కోట్లు ఆల్రెడీ వేసేసినాం, అకౌంట్లో పడ్డాయి ఏం చెప్తున్నాడు. ఎంత పచ్చబద్ధం, ఎంత పచ్చి మోసం, జనాలను అడ్డగోలుగా మోసం చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు రైతులు పిచ్చోళ్ళ? రైతులకు తెలియదా? రైతులకు రైతు భరోసా వచ్చిందా రాలేదో అర్థం కాదా? ఇప్పుడు అకౌంట్లో డబ్బులు చూస్తే అర్థమైపోతుంది కదా రైతు భరోసా వచ్చిందా రాలేదనేది. అన్ని అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. పోనీ భారీ బహిరంగ సభలు పెడితే సభలల్లో ఏమైనా సక్కదనం ముచ్చటి చెప్తున్నాడా, నిజాలు చెప్తున్నా అంటే అక్కడ పచ్చి అబద్ధం. ఏడ చూడు రేవంత్ అన్న అబద్ధాలతోటి పూట గడుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. గదే పని. సరే ఇక నేను చెప్తే బాగుండదు కానీ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు, ఆ డైలాగులు ఇవి ఇంటే మీకే క్లారిటీ అవుతుంది. రేవంత్ అన్న ఏం చెప్తుండే, ఏం కథ, మరి ఇది నిజమా అబద్ధమా ఏందనేది మీకు తెలవాలి కదా. మళ్ళా రేవంత్ అన్న చెప్తాడు, ఇది రైతు రాజ్యం, రైతుల కోసం వచ్చింది Congress పార్టీ, ఈ ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం అని చెప్పి డైలాగులు. రైతు భరోసా దిక్కులేదు, రుణమాఫీ దిక్కులేదు, రైతులకు పెన్షన్లు దిక్కులేదు, యూరియా బత్తాలు దిక్కులేదు, రైతులకు ఏది ఐదు వందల రూపాయల పంట బోనసు దిక్కులేదు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు పైసలు దిక్కులేదు, ఏది దిక్కులేదు. కానీ ప్రభుత్వం అద్భుతం, భూకంపం బదలు కొట్టిన తొమ్మిది వేల కోట్లు ఇచ్చేసినాం, ఇరవై మూడు వేల కోట్ల రూపాయలట రుణాలు మాఫీ చేసిరట వీళ్ళ ముఖానికి, వీళ్ళ సక్కదనానికి చేసిరా వీళ్ళు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తానని ఫస్ట్ చెప్పారు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అని చెప్పి తర్వాత చెప్పారు, తర్వాత ఇరవై మూడు వేల కోట్లు చేసినామన్నారు. మరి ఆరు వేల కోట్లు I mean మూడు వేల కోట్ల రూపాయలు కాకెత్తుకుపోయిందా? ఎడబోయినాయి పైసలు.
పోనీ అందరికీ రుణాలు మాఫీ అయిపోయిందంటే కాలే. కేవలం రుణమాఫీ ఎనభై శాతం అయింది, ఇంకా దాదాపు ఇరవై శాతం గట్లనే ఉన్నది. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు బ్యాంకులో పైసలు కట్టుర్రి, ఆ రెండు లక్షల రూపాయల మాఫీ మేము చేస్తామని చెప్పి ఇదే రేవంత్ అన్న చెప్పిండు. మరి ఆడబోయినాయి? చాలా మంది రైతులు నమ్మి బ్యాంకులో పైసలు కూడా కట్టిరు. ఇప్పటిదాకా రుణమాఫీ లేదో కథ లేదు. ఘోరమైనటువంటి పరిస్థితి. రేవంత్ అన్న డైలాగులు, రేవంత్ అన్న ముచ్చట ఈ విధంగా ఉంటుంది. అన్ని విషయాలపైన మాట్లాడదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియోకి లైక్ కొట్టుర్రి. ఈ వీడియో అందరికీ తెలవాలి. మీ విలేజ్ గ్రూపులు ఉంటాయి కదా, మీ గ్రామ గ్రూపులలో ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేస్తే ముఖ్యమంత్రి Revanth Reddy ఎంత పెద్ద అబద్ధం ఆడుతున్నాడు, జనాలను ఎట్లా మోసం చేస్తున్నాడు, Congress ప్రభుత్వానికి ఓటేస్తే పరిస్థితి ఏందనేది జనాలకు కూడా అర్థమవుతుంది. రైట్గా ఒకసారి రేవంత్ అన్న మాట్లాడినటువంటి వీడియో మీరు వినాలి. ఈ వీడియో కోసమే ఈ వీడియో కాబట్టి ఒకసారి వినుర్రి.
Telangana రైతాంగానికి నల్గొండ గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, సంక్రాంతి తర్వాత రైతు భరోసా మీ ఖాతాలో పడుతుంది. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక నిన్న
రైతు భరోసా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాలేసి రైతులకు ఒక భరోసా కల్పించింది. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాలేసి రైతులకు ఒక భరోసా కల్పించింది.
విన్నారా? మొన్నేమన్నాడు, మేము రైతు భరోసా సంక్రాంతి పండుగ తర్వాత ఇస్తామని చెప్పి చెప్పిండు. ఇక నిన్నేమన్నాడు అంటే, నిన్న అంటే మొన్న, ఇదేమో మొన్న అంటే సంక్రాంతి కంటే ముందు, సంక్రాంతి కంటే ముందేమో సంక్రాంతి తర్వాత ఇస్తా అన్నాడు, సంక్రాంతి రోజు కూడా ఇస్తా అన్నాడు. తర్వాత మొన్నేమో రేవంత్ అన్న లేదు లేదు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయిపోతోటి ఇస్తా అని చెప్పిండు. ఇక నేడు అంటే నిన్న, నిన్నేం చెప్తాడు, నేను రైతు భరోసా ఆల్రెడీ ఇచ్చేసిన అకౌంట్లో పడ్డాయి అంటున్నాడు. మరి ఎవరికి పడ్డాయి? ఇవేం మాటలు, ఇవేం డైలాగులు, ఇదేం కథ? ఏ క్యారే ఏ కైసారే అని చెప్పి జనాలు నెత్తి మీద చేసుకుని ఏడబడ్డాయి పైసలు, ఎక్కడ పోయినాయి పైసలు అని చెప్పి పరిశాన్ అయ్యేటటువంటి పరిస్థితి. అలా రైతు బంధు దిక్కు దికాణం లేదు ఇప్పటిదాకా. ఈ Telangana రాష్ట్రంలో దాదాపు రైతులు డెబ్బై లక్షల మంది, డెబ్బై లక్షల మంది రైతులు టోటల్ ఫార్మర్స్. కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి. దాదాపు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఈ Telangana లో సుమారు యాభై ఐదు శాతం మంది రైతులు ఉంటారు. దగ్గర దగ్గర రెండు నుండి మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన Telangana రాష్ట్రంలో చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు అరవై ఐదు నుండి డెబ్బై శాతం మంది రైతులు ఉంటారు. అంటే సుమారు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఒక యాభై లక్షల మంది రైతులు ఉంటారు మన Telangana లో. వాళ్ళందరినీ చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు అని చెప్పి పిలుస్తాం. మరి ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఇదిగో డెబ్బై లక్షల అరవై వేల మంది రైతులు ఉన్నారండి two thousand twenty one twenty two data ప్రకారం.
ఇప్పుడు ఇంకేమన్నా రైతులు పెరిగితే పెరగవచ్చు. ఎందుకంటే BRS పార్టీ అధికారం పోతున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో చాలా మందికి కొత్త పట్ట పాస్ పుస్తకాలు వచ్చినాయి. చాలా మందికి పట్ట పాస్ పుస్తకాలు కొత్త ఇచ్చిర్రు. దాదాపు ఒక లక్ష మంది అట్లా యాడ్ అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. లక్ష మంది యాడ్ అయితే సుమారు ఒక డెబ్బై ఒకటి నుండి డెబ్బై రెండు లక్షల మంది యాడ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ Congress ప్రభుత్వం ఎన్ని డ్రామాలు చెప్పిరంటే రైతు భరోసా ఇస్తాం, ఎట్లా ఇస్తారట? సర్వే చేస్తారట. ఆల్రెడీ సర్వే చేసిరట. సర్వే అంత అయిపోయింది, శాటిలైట్ సర్వే అట. పంట పండించేటటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తా అని చెప్పారు. మరి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం, దరిద్రపు ప్రభుత్వం, పనికిరాని ప్రభుత్వం ఆ పంట పండించేటటువంటి రైతుల కన్నా రైతు భరోసా ఇవ్వచ్చు కదా, పంట పండించేటటువంటి ఆ భూముల కన్నా రైతు భరోసా ఇవ్వచ్చు కదా. ఇంకెన్ని రోజులు రైతులను గోసపుచ్చుకుంటారు? ఇంకెన్ని రోజులు రైతులను ఇబ్బంది పెడతారు? ఇంకెన్ని రోజులు రైతులు ఫోన్లు పట్టుకొని చెక్ చేస్తూ ఉండాలి? ఇంకెన్ని రోజులు రైతులు ఆ ఫోన్లు పట్టుకొని చూసుకుంటుండాలి? ఏమన్నా సిగ్గుండాలి కదా ప్రభుత్వానికి. ఇప్పుడు నేనేమంటున్నా, Congress ప్రభుత్వాన్ని రైతులు ఏమన్నా ధర్నాలు చేసి అడిగిర్రా, మాకు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము ఊకోమని చెప్పి జనాలు ఏమన్నా రోడ్డు మీద కూర్చొని అడిగిర్రా? అడగలే కదా. ఇదే Congress ప్రభుత్వం చెప్పిర్రు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి ఓట్ల కోసం రైతులకు దగా చేసిర్రు, రైతులను మోసం చేసిర్రు, నమ్మిచ్చి రైతులను మోసం చేసిర్రు తెలుసా. నమ్మిచ్చి పాపం రైతులు కూడా ఏమనుకురు, ఐదు వందల రూపాయల పంట బోనస్ అంటారు, పదిహేను వేల రూపాయల రైతు భరోసా, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు, లేకపోతే ఏదేదో చెప్తున్నారు, సరే ఏద్దాం తీ అని చెప్పి వేసిర్రు. ఇక రెండు లక్షల రుణాలు మాఫీ అంటుండు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణాలు మాఫీ జరిగిపోవాలంటున్నాడు, ఇవన్నీ చేస్తాడేమో అని చెప్పి చాలా మంది రైతులు అనుకున్నారు. సీన్ కట్ చేస్తే అన్నీ గోదావరి నీళ్ళలో కొట్టుకుపోయినాయి. అడపా దడపా చేసినామంటే చేసినాం, చేసినామంటే చేసినాం కంతే, ఏదో తాత్కాలికంగా నడిపిస్తున్నాం కంతే, అయిపోయింది అయిపోయింది చేసేసినాం అంటున్నాడు. ఎంత ఇజ్జత్ ఖరాబ్ ముచ్చట ఇది. ఆల్రెడీ రైతు భరోసా మేము అకౌంట్లో వేసేసినామని చెప్పి రేవంత్ అన్న పట్ట పగలీలే చెప్తున్నాడు, మధ్యాహ్నం పూటే చెప్తున్నాడు రేవంత్ అన్న. ఏం చెప్తాం? మళ్ళొకసారి వినుర్రి కావాలంటే వీడియో, నేనేం మాట్లాడా
Telangana రైతాంగానికి నల్గొండ గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, సంక్రాంతి తర్వాత రైతు భరోసా మీ ఖాతాలో పడుతుంది. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. రైతు భరోసా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాలేసి రైతులకు ఒక భరోసా కల్పించింది. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాలేసి రైతులకు ఒక భరోసా కల్పించింది.
విన్నారా? ఈ వీడియో చూసిన తర్వాత జనం నెత్తి పట్టుకొని ఏ క్యారే అంటారు, నెత్తి పట్టుకొని ఏంది ఇదంతా, ఎక్కడ పంచాయతీ ఇదంతా అంటారు జనం. ఏం చెప్పాలి రేవంత్ అన్నకు?
రైతులు ఇప్పటిదాకా ఒక ఆయన ఫోన్ చేసిండు భువనగిరి నుండి, అన్న రైతు భరోసా ఎప్పుడు పడుతుంది అన్న అని చెప్పి. ఏం చెప్తాం? రేవంత్ అనేమో రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇప్పుడు ఇచ్చేసిన అంటున్నాడు. ఎవరికి ఇచ్చిండు? ఆర్బీఐ బ్యాంక్ నుండి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఎవరికి ఇచ్చిండు పైసలు? ఎటుపోయినాయి పైసలు? Telangana రాష్ట్రంలో దాదాపు Congress ఏర్పడినటువంటి మూడు సంవత్సరాల పరిపాలనలో మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు. పైసలు ఎటుపోయినాయి? దేనికోసం ఖర్చు పెట్టినావు? యూరియా బత్తాలు లేక రైతులు అవస్థ పడుతున్నారు బయట. యూరియా బత్తాలకు యాప్ క్రియేట్ చేసిరు. యాప్ ఎవరన్నా యూరియా బత్తాలకు యాప్ పెడతారండి? రైతులందరూ చదువుకునేటోళ్ళే ఉంటారా? రైతులకు ఏం తెలుస్తుంది? యాప్లకు పోయి ఏం కొడతారు వాళ్ళు? వాళ్ళకి ఏం తెలుస్తుంది? పోనీ చదువుకునేటోనికి ఇచ్చి ఆ యూరియా బత్తాలు బుక్ చేయించాడు అనుకుందాం. అట్లా బుక్ చేస్తే ఆ యూరియా బత్తాలను ఉండాలి కదా యాప్లా. యూరియా బత్తాలు కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. చెప్పులు చెప్పులు లైన్లో పెట్టి రైతులు అక్కడ వండుకుంటారు యూరియా బత్తాల కోసం. రేవంత్ అని అప్పట్లోనే చెప్పి నేను పాత రోజులు పట్టుకొస్తాను. నిజంగానే పాత రోజులు వచ్చినాయి, కరువు కరువు రోజులు వచ్చినాయి. రైతు భరోసా అన్నట్టు పడ్డాయట అకౌంట్లో, చెక్ చేసుకోరు. ఇక ఇక ఆయన చెప్పేస్తుండు ఓపెన్గా, నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, రైతు భరోసా ఇచ్చేసినాం, తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు ఇచ్చేసినాం అంటున్నాడు. ఏం చెప్తాం? ఇప్పుడు కాదు, భారీ బహిరంగ సభలలో కూడా కదే చెప్తున్నాడు. నేనేమనుకున్నా, ఇదంతా పాత ముచ్చట చెప్తున్నాడు ఏమో అనుకున్నా. పాత ముచ్చట కాదు, కొత్తదే ఇచ్చేసిన అంటున్నాడు. రెండు వేల ఇరవై ఐదు రైతు భరోసా జనవరిలో, రైతు భరోసా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడున స్టార్ట్ చేసిన రైతు భరోసా మార్చుకు అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదులో మార్చుకు అయిపోయింది. పోనీ ఇప్పుడన్నా రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదులో రావాల్సిన రైతు భరోసా ఇప్పటికన్నా వస్తుందేమో, యాసంగి పంటకి ఇప్పటికన్నా ఇస్తాడేమో అనుకుంటే ఇప్పటిదాకా రైతు భరోసా దిక్కు లేదు, దిక్కు దికాణం లేదు. రైతు భరోసా ఇప్పటిదాకా ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకెప్పుడు వస్తుంది? ఏం ప్రభుత్వం ఇది? ఎవరి కోసం ఈ ప్రభుత్వం? రైతు రాజ్యం అని చెప్పి ఇలా రైతులకు రైతు భరోసా లేదు. ఇంకా ఈ ప్రభుత్వం దేనికి, ఏమిటికి పనిచేస్తుంది ఈ ప్రభుత్వం? పంట పండించేటటువంటి అన్నదాతకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఈరోజు హెల్ప్ చేయనటువంటి సిచ్యువేషన్లో ఉండి ప్రభుత్వం ఉండేందుకు ఇంకా దండగా కదా. కొంతమంది లీడర్లు అంటారు రైతు భరోసా ఎందుకు ఇవ్వాలండి అని. రైతు భరోసా ఇవ్వాలని రూల్ ఉందా అంటే రూల్ ఉందిరా నాయన. ఎందుకు రూల్ ఉందంటే వాళ్ళు పంట పండిస్తున్నారు కాబట్టి, అన్నదాత మన కడుపు నిండా అన్నం పెడుతుంది కాబట్టి, కష్టపడి పంట పండిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఎంతో కొంత హెల్ప్ చేస్తే, ప్రభుత్వం మాకు కొంచెం హెల్ప్ చేసింది, మాకు ప్రభుత్వం కొంత అండగా ఉందని చెప్పి రైతులు కూడా ప్రభుత్వం పట్ల కొంత సానుభూతితో ఉంటారు, ప్రభుత్వం పైన ఒక పాజిటివిటీతో ఉంటారు. మాకు ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది, ప్రభుత్వం మాకు అండగా ఉంది, మాకు అండగా నిలబడుతుంది అనుకుంటారు రైతులు. రైతులకు ఖచ్చితంగా ప్రభుత్వాలు అండగా ఉండాలి. kcr అట్లా అనుకుంటే ఇవ్వకపోతుండే కదా. kcr ఎప్పుడన్నా చెప్పిండా రైతులకు ఎందుకు ఇవ్వాలి రైతు భరోసా అని చెప్పి? కొంతమంది Congress పార్టీ లీడర్లు చెప్తున్నారు రైతు భరోసా ఇవ్వాలని రూల్ ఉందా, ఎందుకు ఇవ్వాలని చెప్పి. ఇయ్యాలే, బరాబర్ ఇయ్యాలి. వాళ్ళు కష్టపడి పంట పండించి మనకు అన్నం పెడుతున్నారు కాబట్టి ఇవ్వాల్సిందే. కానీ ఇక రేవంత్ అన్న మాత్రం ఓపెన్గా చెప్తున్నాడు రైతు భరోసా ఇచ్చేసినామని చెప్పి, ఇచ్చేసినాం రైతు భరోసా వచ్చినాయి అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. దయచేసి వీడియో అందరికి షేర్ చేయాలి, మీరు అందరికి షేర్ చేస్తేనే వీడియో అర్థమవుతుంది. Thank you so much, నమస్తే అందరికీ.